మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితేనే సమాజం, వారి కుటుంబం అభివృద్ధి చెందుతాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక పదమూడవ డివిజన్ అంబేద్కర్ నగర్లోని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో బీసీ కార్పొరేషన్ సహకారంతో మూడు నెలల పాటు కుట్టు మిషన్ శిక్షణ పొందిన సుమారు రెండు వందల మంది మహిళలకు ఈ రోజు వీడ్కోలు సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ పొందిన పూర్తి చేసుకున్న మహిళలకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. నగరంలోని మహిళల కోసం వివిధ ప్రాంతాల్లో ఐదు కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
శుభవార్త, ముప్పై సంవత్సరాలుగా
వర్ధిల్లాలి. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఈ స్టూడెంట్లందరినీ ఒక అమ్మవారు.
రాజమండ్రి సిటీలోని ఐదు సెంటర్స్ని ఏర్పరచుకున్నాం. ఒక్కొక్క సెంటర్లో కూడా తొంభై రోజులు పూర్తిగా పూర్తి అవుతున్న సందర్భంగా ఈ యొక్క గ్రాడ్యుయేషన్ డే కింద సెంటర్లోని టీచర్సు, మా కూటమి కుటుంబ సభ్యులు అందరూ కలిపి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజున అంబేద్కర్ నగర్లో కమ్యూనిటీ హాల్లో సుమారు ఎనిమిది వార్డులకు సంబంధించిన ఎవరైతే మహిళామణులకి గత తొంభై రోజులుగా కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఈ రోజున నిపుణులై వాళ్ళు చేసిన పనుల్ని కూడా ప్రదర్శిస్తూ మా అందరికీ కూడా చూపించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఒకటి, గత ఐదు సంవత్సరాలుగా ఏనాడు కూడా ఇలా మహిళా సాధికారతకి అవసరమైన అంశాలు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలే. ఒక బీసీ లోన్లు ఇవ్వలేదు, ఎస్సీ లోన్లు ఇవ్వలేదు, ఏ విధమైన ఓసీ లోన్స్ ఇవ్వలే. ఇవ్వకపోగా ఇలాంటి కార్యక్రమాలు కూడా కుట్టు మిషన్ సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా చేయలే. కానీ ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కుట్టు మిషన్ సెంటర్స్ ఇవ్వడం, బీసీ లోన్లు కానీ ఎస్సీ లోన్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఒక్కొక్కటిగా వెళ్తూ ఉన్నాం. పులివెందుల జెడ్పీటీసీ రిజల్ట్స్ వచ్చినాయి. పులివెందుల జెడ్పీటీసీ రిజల్ట్స్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థినికి సుమారు ఏడు వేలు వస్తే వైసీపీ అభ్యర్థికి ఆరు వందల ఓట్లు వచ్చినాయి. సో why not Pulivendula అన్నాం, జెడ్పీటీసీ కొట్టాం. భవిష్యత్తులో కూడా పులివెందులను కూడా కూటమి ప్రభుత్వం చేజిక్కించుకుంటుంది, రాసి పెట్టుకోండి. ఈ మాటలు ముందు నుంచి మేము చెప్పచ్చు, పని అయిన తర్వాత మాట్లాడాలి. పని అయ్యింది కాబట్టి చెప్తున్నాం, అది కూడా దగ్గరలో అవుతుంది చెప్తా ఉన్నాం. మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, ప్రజలు మా పక్షాన ఉన్నారు.